పీసీసీ ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి అధ్యక్షతన జిల్లా విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బోధన్ శాసనసభ్యులు Sudarshan Reddy, rural M L A Bhupathi Reddy, M L C సంస్థాగత ఎన్నికల జిల్లా అబ్జర్వర్ బల్మూరి వెంకట్, రాష్ట్ర corporation chairman Putnaka Tirupati, Banswada Congress party incharge Enugu Ravinder Reddy, Congress party మండల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
చేసినప్పుడు కూడా ఎల్లారెడ్డిలో నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు తొంభై ఆరు వేల మెంబర్షిప్ చేయించిన పార్టీలో ఉన్నప్పుడు ఆ పటిష్టంగా కాంగ్రెస్ పార్టీని పటిష్టంగా చేసుకున్నాం కాబట్టి నేను నాలుగు సార్లు కార్యకర్తలు భుజాన్ని తీసుకొని నేను గెలిపించాను. ఇవాళ మీరు కూడా గ్రామ స్థాయిలో రేపు ఎంపీపీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, సర్పంచ్ కావాలన్నా, ప్రజలకు మనం చేరువైన కార్యక్రమాలు చెప్పాలన్నా మనకు సమర్థవంతమైన నాయకత్వాన్ని గ్రామ స్థాయిలో నిర్మాణం చేసుకున్నప్పుడే మనకు లాభం అవుతుంది తప్ప వట్టి కాదు అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. గ్రామంలో ఉన్న రేపు ఇల్లు వచ్చినా, రేపు ఇంకే సంక్షేమ కార్యక్రమాలు వచ్చినా కానీ ఆ నాయకత్వం పోయి ఎవరైతే కార్యక్రమాలు గరీబ్ ఉన్నారో వాళ్ళకు ఆ సంక్షేమ కార్యక్రమాలు రేపు అన్ని అందిస్తే రేపు ఏ ఎలక్షన్ వచ్చినా మీరు నిలబెట్టుకుని గెలిపించుకునే అవకాశం వస్తుంది. మీ కింద గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తకు మంచి పేరు వస్తే ఆటోమేటిక్గా మంచి పార్టీ మంచి పేరు వస్తుంది. పార్టీకి మంచి పేరు వస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు మీరు మామూలు విషయం కాదు, ఏ గ్రామంలో ఉన్న కార్యకర్తలు ఆ గ్రామంలో పార్టీని పటిష్టంగా చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి మీ మీద ఉందని చెప్పి, అదేవిధంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కూడా ప్రజలు తీసుకుపోయి బ్రహ్మాండంగా దాన్ని సక్సెస్ చేసి మన రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆదేశం ఇచ్చారో దాన్ని తూచా తప్పకుండా చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎక్కువ సమయం తీసుకుని బల్మూరి వెంకట గారు ఒక మాట చెప్పింది. నేను మామూలు ఎన్ఎస్యూఐ కార్యకర్తను ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు నాకు పార్టీ బాధ్యత ఇచ్చి నన్ను ఎమ్మెల్యే ఇవ్వడని నా కాన్స్టిట్యున్సీ లేకుండా నేను పక్క కాన్స్టిట్యున్సీ నిలబడితే నేను పోయి నిలబడ్డ నిబద్ధతతో పనిచేసినా నాకు ఆ టికెట్ ఇస్తామని చెప్పినాక కూడా తర్వాత టికెట్ లేదు వేరేళ్ళకి ఇస్తానంటే కూడా ఓకే అన్నా. సంస్థాగతంగా నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని పసి పటిష్టం చేయాలని చెప్పి అధిష్టానం ఆదేశం మేరకు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారు, దీనికి ఇన్ఛార్జిగా వచ్చేసిన గౌరవ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట గారు, అదేవిధంగా తిరుపతి గారు, చైర్మన్ గారు, గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ మరియు బోధన్ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు సుదర్శన్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద అందరు పెద్దలు ఉన్నారు. వాళ్ళ పేరు తీసుకుంటూ ముందుగా పేరు పేరున ఈరోజు ముఖ్యంగా వచ్చిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జిల్లా బాధ్యులు, మండల బాధ్యులు, తెలంగాణ పాత్రికేయులు, మీడియా మిత్రులకు, సోదరి సోదరిమణులకు అందరికీ శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ముఖ్య కార్యక్రమం ఏంటంటే, ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చాలా మంది వక్తలు మాట్లాడారు. గత పది సంవత్సరాలు మేము కష్టపడ్డాం, పోరాటం చేసినాం, కొట్లాడినాం, కేసులు అయినాయి, జైలు పోయినాం, అన్ని అయినాయి అని. ఉదాహరణకు బల్మూరు వెంకట గారి మీద ఎన్ని కేసులు అయినాయో కూడా చెప్పింది. మీ మీద కూడా అయినాయి. మీరు గట్టిగా కష్టపడ్డారు కాబట్టి ఇవాళ ప్రభుత్వం వచ్చింది, ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీ దయ వల్ల, కార్యకర్తల కృషి వల్ల, నాయకుల కృషి వల్ల ఇక ప్రభుత్వం ఏర్పడ్డది, ఈ నాయకుల పోస్టులు వచ్చినాయి. ఇప్పుడు ఏది సంస్థాగత నిర్మాణం చేస్తే ఇప్పుడు మీకు పదవులు వస్తాయి. మీకు పదవులు రావాలంటే గ్రామ స్థాయి నుంచి పార్టీని పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది.